ఎక్కడికి పోయి చచ్చారా రే ముసలాడా నాకే అన్యాయం చేస్తావరా నిన్ను సంపకుండా ఇచ్చి రే నా ఎదురికింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వు ఇక మీద కేశవ రాయుడు వస్తాడని నమ్మకం నాకు లేదయ్యా అదేంటయ్యా అంత మాటనా అతను వస్తాడా అని నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా నిశ్చితార్థం నిచితార్థం తర్వాత ముందా కేశవ రాయుడు రానిహో ఆయన వస్తాడే ఆయన వచ్చేలాకోసారి పిల్లని చూపించొచ్చు కదా రానివేయే కాపురం చేసేది నేనా లేక కేసురాడా కాపురం చేసేది నువ్వైనా నిన్ నమ్మి ఎవడయ్య ఇస్తాడు ఎందుకు పనికిరా నీకు పిల్లని పిల్లనివ్వడమే చాలా గొప్పయ్యా అయి అలా తీసేసినట్టు అసహ్యంగా మాట ఆ రోజు పూజారు చెప్పాడు నీ కొడుకు బాగోతామంతా ఏం చెప్పినాడు ఏం చెప్పు ఉంటాడో బోర్డు నీకు తెలీదా అరే ఏంటి అట ఆ విషయం నీకు తెలుసు కదా హలో పోలీస్ స్టేషనా నా బూమా పేసరే

కూర్చో మా తాతని ఏం చేశాడో ఏమో పాపం ఆయన ఐదేళ్లప్పుడు నుంచి నన్ను పెంచిన భూమారావు కూతురులా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను అసలు ఊహించలేదు వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏమంటావు కేశవరాయుడు పూజారి తను నా పెళ్ళం దేవుడికి హారతిచ్చి తీసుకురా సరే కేశవరాయుడు నువ్వు వీరయ్యే పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు నాకేం చేయాలో తోచలేదు ఇప్పుడు ఎక్కడున్నాడు అదిగో కొండ కింద ఉన్నాడు కేశవరాయుడు సార్ నేను చేసుకుంటానులే వీరయ్య వీరయ్యో తనే వీరయ్య నన్ను క్షమించరా నీ నిస్తే దానికి రాలేకపోయాను నేను వెళ్ళినట్టు పెద్ద గొడవ అయిపోయింది భూమారావు దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే వచ్చేదారులు తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే అనగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ ఇక్కడ వాడు బట్ ఉంది సార్ పోలీసు వచ్చేసారు భూమారావే పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదాంబ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆరియ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తనను తీసుకెళ్ళిపో నేనా అవునరా నువ్వే శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకో చూసుకోారదాంబ నేను ఎలా నేను చెప్పేది ఇప్పుడు నేను పోలీసులకు సరండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే తెలియ తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తా మీరు వెళ్ళండి జాగ్రత్త రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు రా ఇదెవరు నీ పెళ్ళవా పూజ ఇంటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా శబాసరం మావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకుని వచ్చేసావే రెండ్రే పోదాం రారా మావా ఏమిటతను నన్ను నీ నువ్వు కూడా విని ఇప్పుడు ఏం నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా అందుకని నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటుకు వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చీకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా

బాగతి హారతి బాగతి నోరు మూసుకోవయ్యా చేతి రమ్మన్నా కుడికాయలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి ఒకటి లక్షణమైన పెళ్ళి మనస్సుకు తృప్తిగా పోండే పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు అవును దానికేంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టమ్కే ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి ఏంచాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే చద నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాని నగలున్నాయి అవమాయి కేశవరాడిని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో